హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ తెలుగింటమ్మాయి. మనందరికీ తెలుసు కదా బంగారం రేటు రోజు రోజుకి ఎలా మారిపోతుందో. ఒక రోజేమో కొండెక్కి కూర్చున్న బంగారం అని బ్రేకింగ్ న్యూస్ వస్తుంది, ఇంకో రోజేమో భారీగా పతనమైన బంగారం అతి త్వరలో ఎనభై వేలకు రానుందా అని ఒక బ్రేకింగ్ న్యూస్. అయితే తగ్గితే చాలా మంచిదే, ఎందుకంటే సామాన్యులకి అందుబాటులో ఉంటుంది, ఎవరైనా బంగారం కొనుక్కోవడానికి ఒక అవకాశం ఉంటుంది. కానీ తగ్గుతుందా, నిజంగా తగ్గుతుందా అనేది ఎవరు క్లారిటీగా చెప్పట్లేదు. అయితే ఇప్పుడు బంగారం కొనాలి అనుకునే వాళ్ళు చాలా మంది చాలా కన్ఫ్యూజ్ స్టేజ్లో ఉన్నారనమాట. ఎందుకు అంత కన్ఫ్యూజ్ అవుతున్నారు అంటే, బంగారం ఉన్నట్టుండి భారీగా పడిపోయింది. భారీగా అంటే ఏ ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ కాదు, ఒకే రోజు ఏడు శాతం పడిపోయింది. ఏడు శాతం అంటే దాదాపుగా పన్నెండు సంవత్సరాల క్రితం అంత శాతం పడిపోయింది. ఈ మధ్య కాలంలో ఎప్పుడు ఒకే రోజు అంత శాతం పడింది లేదు. ఒకే రోజు అంత తగ్గేసరికి ఇంకా తగ్గుతుంది, డెబ్బై వేలకు వస్తుందా ఎనభై వేలకు వస్తుందా అనే ఊహాగానాలు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు కొనే వాళ్ళకు కూడా అదే కన్ఫ్యూజ్ అయింది, ఇంకా వెయిట్ చేయాలా కొనకుండా బంగారం రేటు తగ్గుతుందా అని కొంతమంది ఆలోచన. అయితే ఒకవేళ మనం వెయిట్ చేస్తే తగ్గకపోగా ఇంకా పెరుగుతుందేమో, ఇప్పుడే కొంచెం తగ్గింది కాబట్టి ఇప్పుడే కొనుక్కుంటే బాగుంటుందేమో అని ఇంకొంతమంది ఆలోచిస్తున్నారు. అయితే ఈ కన్ఫ్యూజన్కి ఒక కన్క్లూజన్ రావాలి అంటే బంగారం ఎందుకు పెరుగుతుంది, ఎందుకు పడిపోయింది అని ఒక క్లారిటీ వస్తే ఈ కన్ఫ్యూజన్ పోయి మనం ఇప్పుడు కొనాలా లేదా అని ఒక క్లారిటీ వస్తుంది. ఫస్ట్ బంగారం ఎందుకు పెరిగింది, దాని కారణాలు ఏంటో చూద్దాము. ఆ తర్వాత ఎందుకు తగ్గిందో కూడా చెప్తాను. మామూలుగా అందరికీ తెలిసినవి, అందరు చెప్పే రీజన్స్ ఏంటి అంటే, ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న అన్సర్టినిటీ, రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతుంది కదా, అదొక రీజన్. అలాగే ట్రంప్ విధించే టారిఫ్లు, సుంకాలు, అదొక రీజన్ చెప్తున్నారు. నిజమే, ఇవన్నీ కూడా కొన్ని కారణాలు బంగారం పెరగడానికి. కానీ ఈ కారణాల వల్ల మాత్రమే పెరగట్లేదు. అసలైన కారణం, ప్రధాన కారణం అది వేరే ఉంది. అదేంటి అంటే, ప్రపంచవ్యాప్తంగా బంగారు గనులు అనేవి చాలా తక్కువగా, పరిమితంగా మాత్రమే ఉన్నాయన్నమాట. ఏదైనా ఒక వస్తువు ధర ఎట్లా నిర్దేశించబడుతుంది అంటే సప్లై డిమాండ్ సూత్రం మీద ఆధారపడి ఉంటుంది. సప్లై ఎక్కువగా ఉండి డిమాండ్ తక్కువగా ఉన్నప్పుడు ఆ వస్తువు ధర కూడా తక్కువగానే ఉంటుంది. డిమాండ్ ఎక్కువగా ఉండి సప్లై తక్కువగా ఉన్నప్పుడు ఆ వస్తువు ఆటోమేటిక్గా ధర పెరిగిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గోధుమ పిండి ప్యాకెట్ ఉంది, అది ఇద్దరికి కావాలి, కానీ ఒక్కటే ఉంది. తను మామూలు రేటు అరవై రూపాయలు అంటే ఇద్దరికి కావాలి అనుకున్నప్పుడు ఒకళ్ళు అరవై అంటాడు, ఇంకొకటి నేను డెబ్బై ఇస్తా ఇవ్వు అంటాడు, ఇంకొకడు ఎనభై అంటాడు, ఇంకొకడు తొంభై అంటాడు. ఎందుకంటే అక్కడ డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉంది, ఉత్పత్తి తక్కువ ఉంది, ఒకటే ప్యాకెట్ ఉంది, పోటీ పడితే కానీ ఇవ్వరు. కాబట్టి ఆటోమేటిక్గా ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది.
బంగారం కూడా అంతేనండి.
డిమాండ్కి తగినంత సప్లై లేదు కాబట్టి రేటు పెరుగుతుంది. సరే, మరి ఇంత రేటు పెరిగిపోతుంది, బంగారం ఎక్కువ ఉత్పత్తి చేయొచ్చు కదా అని కొంతమందికి డౌట్ రావచ్చు. బంగారం మనం ఉత్పత్తి చేసేది కాదు, సముద్ర గర్భంలో భూగర్భంలో మాత్రమే దొరికే ఒక లోహం అన్నమాట, ఒక మెటల్. కొన్ని అదైనా బయటికి తీయొచ్చు కదా, గోల్డ్ కాస్ట్ బాగా పెరిగిపోతుంది కదా, నిల్వలు ఉన్నప్పుడు తీయొచ్చు కదా అంటే బంగారం నిల్వలు ఉన్న ప్రతి చోట మైనింగ్ సాధ్యపడట్లేదు అన్నమాట. కేవలం మన దేశం మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. బంగారం నిల్వలు ఉన్నాయి, మరీ ఎక్కువ లేకపోయినా ఉన్న కాడికైనా ఉన్నాయి. అవి తీయగలిగితే చాలు. కానీ కానీ అవి తీసే టెక్నాలజీ మనకి ఇంకా అందుబాటులోకి రాలేదు. ఓన్లీ మనకే కాదు, ప్రపంచం మొత్తం అట్లాగే ఉందన్నమాట. ఇంత టెక్నాలజీ యుగంలో కూడా బంగారం వెలికి తీసే గనులు ఉంటాయి కదా, అవి మూతబడే స్థాయికి వచ్చినాయి అన్నమాట. అంటే అర్థం చేసుకోండి బంగారం బయటికి తీయడం ఎంత కష్టతరమైందో. అందుకే కొన్ని దేశాలు ఏం చేస్తున్నాయి అంటే, ఇండియా కానీ చైనా, రష్యా ఇలాంటి దేశాలు ముందుగానే గోల్డ్ని కొన్ని వేల టన్నులు ముందుగానే కొని స్టోర్ చేసుకున్నాయన్నమాట. అందుకే బంగారం ఇంత విపరీతంగా పెరుగుతుంది. మరి ఉత్పత్తి తక్కువగా ఉంది కదా, I mean supply తక్కువగా ఉంది కదా, డిమాండ్ ఎక్కువగా ఉంది కదా, మరి బంగారం రేట్ ఎందుకు ఇంత భారీగా తగ్గింది అని డౌట్ రావచ్చు. దానికి కూడా ఒక మెయిన్ ఇంపార్టెంట్ రీజన్ ఉందండి. అదేంటి అంటే ట్రంప్ చైనా రిలేటెడ్గా పాజిటివ్ స్టేట్మెంట్స్ ఇవ్వడం, డాలర్ బలపడడం, అలాగే గోల్డ్లో ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్స్ ప్రాఫిట్ బుక్ చేసుకోవడం వల్ల గోల్డ్ కొంచెం తగ్గింది. చిన్న డిప్ అన్నమాట, అంటే తాత్కాలిక తగ్గుదల అంతే, తాత్కాలికంగా తగ్గింది అంతేగాని ఢమాలు అవ్వడం కుదేలు అవ్వడం ఇదేమీ కాదు. అయితే తగ్గడం తగ్గొచ్చు, కానీ అంత తగ్గడం అనేది చాలా చాలా కష్టం అండి. ఎందుకు కష్టం అంటే కేవలం గ్లోబల్ అన్సర్టనిటీ వల్ల గోల్డ్ పెరిగితే పరిస్థితులు మళ్ళీ చక్కదిద్దుకున్నాక, పరిస్థితులు మెరుగయ్యాక మళ్ళీ గోల్డ్ తగ్గుతుంది అనుకోవచ్చు. కానీ మెయిన్ రీజన్ అది కాదు కదా, డిమాండ్కి తగినట్టు సప్లై లేదు అక్కడ, అది మెయిన్ రీజన్. అందుకే గోల్డ్ అంతలా పెరుగుతుంది. ఫ్యూచర్లో ఇంకా పెరిగే అవకాశం ఉంది, అవకాశం కాదు అదే నిజం, ఫ్యూచర్లో ఇంకా పెరుగుతుంది గోల్డ్. సో గోల్డ్ ఎందుకు పెరుగుతుంది, ఎందుకు తగ్గింది అని మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది కదా. ఒకవేళ తగ్గినా ఎంత తగ్గొచ్చు, ఎందుకు తగ్గుతుంది, ఫ్యూచర్లో పెరుగుతుందా లేదా అని ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది కదా. ఇప్పుడు మీరు గోల్డ్ కొనాలన్నా గోల్డ్లో ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది. అయితే ఫిజికల్ గోల్డ్ కొంటే బెస్టా, డిజిటల్ గోల్డ్ కొంటే బెస్టా, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం బెస్టా, సిల్వర్లో ఇన్వెస్ట్ చేయడం బెస్టా అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. దీని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.